Parvati Parameshwara కళ్యాణం.
పరమ పవిత్రమైన అభిత కుచాంబా సమేత అరుణాచలేశ్వరుడి కళ్యాణంలో స్వామివారికి అమ్మవారికి కళ్యాణోత్సవ వస్త్రములు సమర్పణ జరుగుతూ ఉన్నాయి. భక్తులందరి తరపున మీరందరూ కూడా కళ్ళకద్దుకోండి, వస్త్ర సమర్పణ జరుగుతోంది. అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండి అరుణాచలేశ్వర భగవానికి. ఓం యవం వస్త్రాన్ని వసావసాధైవో రక్షిత్రామందవో హసర్గాః అవాతరదా విశ్వర్తేన మిత్రావరుణా సచేధే. అమ్మవారికి కళ్యాణ వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తులందరి తరపున కార్తీక పౌర్ణమి వేళ అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండి. అభిత కుచాంబా మాతాకి, అభిత కుచాంబా మాతాకి, అభిత కుచాంబా మాతాకి. ఓం యువం వస్త్రాన్ని వసావసాధైవో రక్షిద్రామందవో హదర్గాః అవాదృదా విశ్వర్తేన మిత్రావరుణా సచేధే. అమ్మవారికి సమర్పించబోయే వస్త్రం దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి. అభిత కుచాంబా మాతాకి, అరుణాచలేశ్వర భగవానికి.